तार भोग भंडारो देतानी याडी, तोन से कुटुंब सभ्युलेती, चिन्ना पेद्दलेती आतानी याडी, बड़े गमतेती याडी, डीजे घालन याडी, तोन से मनवी कररे छे, मननम कररे छे याडी, हनुज याडी, उंदेर मनसुमा एक दी कोरिकल घालन याडी, तोन तलसर कुटुंब सभ्युलेती आतानी तोन हात जोड़न विनती कररे छे याडी, उंदेर कोरिकलेन सेन गेलपु करनो याडी, उंदेर उद्योग रीत्या, व्यापार रीत्या, उंदेर घरेमा सदु जाबेने, ट्रान्सफर, प्रमोशन सेन एक मुंदंजा रकाडेस याडी, ए बालाजी हिल्सेमा याडी, से गोरमाटीन याडी, एक तापे पर चलायस याडी, हनु राजकीयंगा सगाई, सेन भेळ, एक नाव पर चलायस याडी, से घरेन दूध पंगावनो पंगावनो, हरो भरो करनो, एल छाला जो छालनो याडी, ई banjara साई साई रकाडेस याडी, या मेरा
जय मेरा माई।
जय मेरा माई याडी।
जय sevalal।
जय बोलो sevalal महाराज की जय। जय बोलो sevalal महाराज की
जय। जय तीजाड़ी की
जय।
जेंट्स అందరూ ఇటు వచ్చేయండి.
మేడం, మీరు ఒకటి తీసుకోండి, ఒకటి తీసుకోండి మేడం. ఒక్కసారిగా మీరు పాపకి ఇవ్వండి. ఇక్కడ సైడ్ ఇవ్వండి, ఇక్కడ. అంకుల్, అంకుల్, అంకుల్. ఒకసారి ఫోటో ఇక్కడ, ఇక్కడ, లాస్ట్. ఒకసారి చూడు, ఇగో. ఇక్కడ, ఇక్కడ. ఒకసారి మేడం, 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 ప్లీజ్, మీరు రావద్దండి, ప్లీజ్ అండి. మీరు ఇస్తున్నారు ఒక ఫోటోకి ఒకసారి.
ఇగో పాప పట్టుకో. ఇంకా ఇంకో పాప ఉంది అక్కడ.
జర సైడ్ జరుగమ్మా.
డీజే ఆటో జర సైడ్ పెట్టుకోమ్మా. ఆ రోడ్ మీద ఉన్న వీఐపీలు వస్తున్నారు.
మీరు ఒక మాట వినండి, నా మాట వినండి. ప్లీజ్. రానియండి, వాళ్ళు రానియండి. అది పోలీస్ స్టేషన్ చార్జెస్ జాయిన్ అయ్యాడు ప్లీజ్. ఆ స్టేజ్ ఖాళీ, స్టేజ్ పడ్డ వస్తాయి.
आपणेर भेने नऊ दाड भूकी तसीरेन ओ तीजेर वेळीने बाडी पाणी घालन पाळे जना आज अत्रा हर्रो कचन छे। आज वो छोरी वर फीलिंग से काई कतो या teej याडी मारी याडी बापेन हरो भरो रकाडेस, या teej याडी मारा टांडो पेड़ेन हरो भरो रकाडेस, या teej याडी मार नायक कारभारीन हरो भरो देखेस, या याडी मार जातेन कने हरो भरो रकाडे कन केताणी याडी सदो मेरी जे भेने उने नौकरी मळनो याडी मारो उमरे मा सदो को भेन आचो येतुडु भळनो कन केताणी भगवानेन सेवालालेन हात जोड़ री छे। भाई, भेने कथा सद्गुरु सेवालाल महाराज की जय, बोलो जगदम्बा माता की।
ప్లీజ్ సైడ్ ఈ సైడ్ వస్తే వాళ్ళు ఫ్రీగా ఉంటుంది కదా, ఇక్కడ సైడ్ ఉన్న వాళ్ళు दूर से मावा से सेन गाय को डांस आता అర్థం కరో జరా.
सद्गुरु सेवालाल महाराज की जय, बोलो जगदम्बा माता की। आज एक कार्यक्रम आज આપણો नान मोटो भिया होने से राम राम। આપણે కార్పొరేటర్ సుమన్ भिया आज આપણે కాలనీ నాయక్ మోట్ कारभारी से भलताणी नायक और आते जाते वासु पेरू पड़जा पाव पड़जा वात करे आज ये कार्यक्रम से हाजिर करके ताणी teej उत्सव कमिटी ने प्रोत्साहित कार्यक्रम किया। teej उत्सव कमिटी సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున sevalal మహారాజ్ ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ, మరి ఈ రోజు చాలా మంది వివిధ కాలనీ నుండి వచ్చేసారు. విచ్చేసినటువంటి banjara బిడ్డలందరికీ teej ఉత్సవ కమిటీ మీకు స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటుంది. మరి ఇవాళ తెలంగాణలో గొప్పగా చెప్పుకునే పండుగ teej. అందుకే ఊరు బాగుండాలని కోరుకుంటుంది మా teej. జన్మనిచ్చిన తల్లిదండ్రులు బాగుండాలని కోరుకుంటుంది మా teej. మరి అలాగే ఈ రోజు 9 రోజులు ఉపవాసం ఉండి పైరు పచ్చగా పెంచినటువంటి మొక్కలలోనే మా గ్రామ దేవత మా teej మాత కనిపిస్తది. ఈ మొక్క ఎంత పైరు పచ్చగా పెరుగుతుందో ఊరంతా పైరు పచ్చగా ఉంటుందని, చదువుకున్న అమ్మాయికి ఉద్యోగాలు వస్తున్నాయని, వయసులో ఉన్న అమ్మాయికి మంచి భర్త వస్తారని ఆశిస్తున్నాము.
Thank you, thank you, thank you sir, thank you, thank you. हमारे कलाकार గారు हमारे ఆధ్వర్యం.
మా sevalal మహారాజ్ తరఫున మరి వాళ్ళందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. 9 రోజులు ఉపవాసం ఉండి చేసుకున్న పండుగే ఈ teej. తెలంగాణలో బతుకమ్మ అని, ఆంధ్రప్రదేశ్ లో అట్ల తద్ది అని చెప్పి మా banjara ఆడబిడ్డలు చేసుకునే పండుగ teej.
DJ
Shiva Kakanchal Thanda.
శివ కాకర్జాల్ తాండా.
నియోజకవర్గం, అలాగే వారితో పాటు వచ్చినటువంటి డిప్యూటీ మేయర్ మన కొత్త శ్రవంతి కిషోర్ గౌడ్ గారు కూడా ఇక్కడికి వచ్చేసారు. వారికి మా teej ఉత్సవ కమిటీ తరఫున వారికి మేము స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాము. ఈరోజు మా బంజారాల ఆరాధ్యమైన మన పండుగకు చేసినందుకు వారికి మేము మనస్ఫూర్తిగా మా teej ఉత్సవ కమిటీ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఒక్కసారి ఫోటో మేడం, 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 ముందు రండి మేడం.
మన తెలంగాణ ముద్దుబిడ్డ డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి, మరి అలాగే ఈరోజు వచ్చేసిన పెద్దలందరికీ teej ఉత్సవ కమిటీ నుండి స్వాగతం సుస్వాగతం తెలుసుకుంటూ, మరి 9 రోజులు ఉపవాసం ఉండి మా చెల్లెలు మా అక్కలు teej పండుగ ఎంత బాగా చేశారు. ఫస్ట్ రౌండ్ అమ్మాయిలు అన్నమ్మా, ఫోటోలు కాదు ఒకసారి. Okay right bye Kumar sir first line వారడం బాయ్ లోకేసి రెడీ రడం దయచేసి డాన్స్ కరెన్ ఎవరి డిగ్రీ రావద్దు అది ఆన్సర్ కాయకో సింధు మీరందరూ ఇక్కడికి వచ్చారు, అక్కడే కాదు అమ్మాయిలు ఈ సైడ్ ఈ సెంటర్లో డాన్స్ ఇక్కడ అందరు ఇక్కడ వచ్చేయండి. అమ్మాయిలందరూ ఇక్కడ ఫస్ట్ రౌండ్ ఇక్కడ ఎక్కువ అత్త డాన్స్ రౌండ్ అమ్మాయిలు సీట్ అత్త రౌండ్ అమ్మాయిలు పెళ్లి కాని అమ్మాయిలు 9 రోజులు ఉపవాసం ఉన్న అమ్మాయిలు ఫస్ట్ రౌండ్ మా పెద్దన్న డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి, మా పెద్దన్న మా తోటకూర ముద్దుబిడ్డ మా జయశాల గారికి మరి అలాగే వచ్చేసిన పెద్దలందరికీ
స్వాగతం సుస్వాగతం. పేరు పేరున స్వాగతం సుస్వాగతం.
ఈరోజు మన కార్పొరేటర్ సుమన్ నాయక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రమణాయక్ కావచ్చు, ఇక్కడ వచ్చిన పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం సుస్వాగతం.
ఒకటే. సార్ ఒక ఫోటో ప్లీజ్.
మరి ఇప్పుడే వేదిక మీద చేసినటువంటి
నువ్వు కూడా వచ్చేసి పైకి తొందర తొందరగా కట్టొచ్చు.
శాసనసభ్యులు, తెలంగాణ ముద్దుబిడ్డ, డాక్టర్ వృత్తిలో ఉంటూ సేవ చేస్తూ ఈరోజు ఒక సైనికుడిగా, శాసనసభ్యుడిగా జన మనసు దోచుకొని ఇవాళ మన దగ్గరికి వచ్చినటువంటి బిడ్డ గారికి, మన
కమిటీ మెంబర్ హాతీరామ్ సార్ కత్తిరతి ఆవణో జరా. హాతీరామ్ సార్, సీతారాం సార్,
యాదవుల ముద్దు బిడ్డ, తోటకూర వంశంలో పుట్టినటువంటి పులి, ఎక్కడున్నా సరే ప్రజలు ఎక్కడుంటే ఆడే ఉంటాడు. మా తోటకూర అగ్నేష్ యాదవ్ అన్న గారికి, మా డిప్యూటీ మేయర్ గారికి, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ రోజు ఇంత కార్యక్రమానికి మూల పురుషుడైనటువంటి సుమన్ నాయక్ గారికి, మరి అలాగే మా teej కమిటీ సభ్యులందరికీ పేరు పేరున స్వాగతం తెలుసుకుంటూ, అలాగే మా రాజశేఖర్ కాలనీ కమిటీ సభ్యులు ఇక్కడ ఉన్నారు, వారందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. వచ్చేసిన ప్రతి ఒక్కరికి.
ధన్యవాదాలు కేరేసా.
మరి నిజంగా గద్దరన్న మన దగ్గర లేడు, కానీ గద్దరన్న ఇంటికి చుట్టం వస్తే ఒక మాట అనేవాడు, సూర్యుడు చంద్రుడు చుట్టమై రంగో కాళ్ళకు నీలిచ్చి కలుగడుగమాని కాళ్ళకు నీలిచ్చి. మన banjara సంస్కృతి కూడా అంత గొప్పది. ఉత్సవ కమిటీ ఈ రోజు ఇంత గొప్పగా ఏర్పాటు చేశారు. teej ఉత్సవ కమిటీకి అలాగే విచ్చేసిన పెద్దలందరికీ ఒక్కసారి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియాలి ప్లీజ్. చాలా సంతోషం. రోజు రోజుకు ఈ teej ఇలాగే ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటూ తదుపరి కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్లాలని మానసింగ్ నాయక్ గారిని కోరుకుంటున్నాం.
అలాగే ఇప్పుడు మన 21వ డివిజన్ కార్పొరేటర్ భూక్య సుమన్ నాయక్ గారిని ఈ యొక్క సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా వారిని కోరుతున్నాను.
అలాగే మరి అలాగే teej పండుగ గురించి మన కార్పొరేటర్ గారు మాట్లాడే ముందు, మా teej అంటే ఇక్కడ చాలా మంది ఏంది అసలు ఈ మొక్కలు అనుకుంటారు కావచ్చు. బతుకమ్మని ఏ విధంగా అయితే చేస్తారో teej పండుగను కూడా 9 రోజులు అమ్మాయిలు ఉపవాసం ఉండి ఈ మొక్కను పెంచి 9 రోజులు ఏ విధంగా అయితే పైరు పచ్చగా పెరుగుతుందో ఆ కోరుకున్న అమ్మాయికి కోరుకున్న భర్త వస్తాడని చెప్పి, ఊరు బాగుంటుందని చెప్పి, జన్మనిచ్చిన ఊరు బాగుంటుంది, తల్లిదండ్రులు బాగుంటారు, అందరూ బాగుంటారని కోరుకొని sevalal మహారాజ్ ఆశీర్వాదాలతోనే పైరు పచ్చగా కోరుకునే పండుగ ఈ teej. కనుక చాలా మంది పెద్దలు వచ్చారు, ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చేసిన teej ఉత్సవ కమిటీకి అందరూ పేరు పేరున మరి మాట్లాడి అభినందనలు తెలియజేయాలని కోరుకుంటూ ముందుగా మన అన్న మన కార్పొరేటర్ గారు అధ్యక్షత వహిస్తారని కోరుకుంటూ, ఓకే, thank యూగా. మన ఇక్కడ కాలనీ వాసుడు, మన కాలనీ బిడ్డ, Okay, thank you. ముందుగా మన కార్పొరేటర్ గారు కష్ట సుఖాలున్న మనలో ఒకడిగా ఉంటూ మన బాధను చూసుకుంటూ కాలనీ అభివృద్ధికి ముందుకు తీసుకున్న మన కార్పొరేటర్ సుమనన్న గారు మాట్లాడాలని కోరుతున్నాం.
సేన్ రామ్ రామ్, జై sevalal, జై మేరమాయాడి,
జై sevalal, జై జై.
आज బోడుప్పల్ నగరపాలక సంస్థ పరిధిలో 21 డివిజన్ బాలాజీ హిల్స్లో ఇంత ఘనంగా teej ఉత్సవాల్లో మరి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేశన్న గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ గారికి, ఈ యొక్క కార్యక్రమానికి మరి మా కమిటీ సభ్యులు ముఖ్యంగా అధ్యక్షులు ధర్మానాయక్ గారు, సెక్రటరీ మాన్ సింగ్ గారు, జయరాం నాయక్ గారు, రఘునాయక్ గారు, సీతారాం నాయక్ గారు, అదేవిధంగా భిక్షు నాయక్ గారు మరియు రాములు గారు, శంకర్ నాయక్ గారు, రాజేందర్ గారు మరియు మా పూజారి చంద్రకాంత్ గారు, ప్రతి ఒక్కరికి మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి బాయియోనే బ్యానోనే బియావునే సేన్ రామ్ రామ్ కేతవ్యో జై sevalal. కాయవతోయ్ భాషలో రెండు మాటలు మాట్లాడుతున్నా. ఏది ఏమైనా మరి మన banjara teej ఉత్సవాలు బోడుప్పల్లో ఘనంగా ఇంత ఘనంగా జరుగుతూ ఉన్నదంటే అది ఓన్లీ బాలాజీ హిల్స్లో మాత్రమే. అది మీ అందరి ప్రోత్సాహం, సహాయ సహకారాలు మరియు మన కమిటీ యొక్క కృషితోటి ఇంత ఘనంగా నిర్వహించుకున్నాం. దీంట్లో మన మేయర్ గారి సహకారం కూడా ఉంది. మున్సిపల్ కార్పొరేషన్ తరఫున వారికి కూడా ఈ వేదికపై నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు మరియు కౌన్సిల్ సభ్యులందరూ సహకరించారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈ యొక్క కార్యక్రమానికి మొన్న వజ్రేశ్వరను ఇన్వైట్ చేయడానికి పోయినప్పుడు మరి మీ banjara ముద్దుబిడ్డను పిలుచుకుంటే బాగుంటుందని వారు సజెస్ట్ చేయడం, వారు మరి మా బాబాయ్ బిజీ బిజీగా ఉంటారు బాబాయ్ మాకు, మరి వారు బిజీ బిజీలో ఉన్న కాన్స్టిట్యున్సీలో ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా దాన్ని వదులుకొని కంపల్సరీగా ప్రభుత్వ విప్ అంటే మన banjara జాతి నుండి మరి అత్యధిక ఉన్నత పదవి అంటే మరి ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ గారు కాబట్టి వారిని స్పెషల్గా పిలవడం జరిగింది. మన ఉత్సవానికి మనం పిలుచుకోవాలని వజ్రేష్ అన్న సజెషన్ తోటి పిలుచుకున్నాం. కానీ ఒక్క మాట బాబాయ్ జర వచ్చిపోవాలి కంపల్సరీ, మన banjara ముద్దు బిడ్డలందరూ చాలా మంది ఉన్నారు, మీరు రావాలి కంపల్సరీ అని చెప్తే వస్తున్న అరేంజ్మెంట్ చేసుకోని చెప్పడం జరిగింది. అంటే చాలా ఉదారత మనోళ్ళు అని అంటే ఎక్కడున్నా కూడా. నిన్ననే ఈ ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి teej ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఇవాళ 4-5 కార్యక్రమాలు ఉన్నాయి. మరి వజ్రేష్ అన్న గారు మరియు రామచంద్ర నాయక్ గారు ఇంకొక 5-6 కార్యక్రమాల్లో పాల్గొనాల్సి వచ్చింది ఉంది. కాబట్టి మరి ఈ వేదికపై నుండి మరి పెద్ద నాయకుల్ని ఒకటే మనవి చేస్తా ఉన్నాం, ఇది రాజకీయం కాదు, కానీ banjara ముద్దు బిడ్డల తరఫున ఒకటే ఒక విషయం ఏంటంటే ఈ యొక్క గ్రౌండ్ ఇప్పుడు గుడి కంప్లీట్ అయిన తర్వాత ఇది క్లోజ్ అవుతుందన్న, రోడ్డు మీద చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మీరు ఎలక్షన్లో కూడా వజ్రేశన్న హామీ ఇచ్చారు కాబట్టి దయచేసి మాకు కమ్యూనిటీ హాల్ ఏదైనా, ఎందుకంటే నా డివిజన్లోనే మీరు బ్రాహ్మణ భవన్ బ్రహ్మాండంగా కట్టించారు మీరు సర్పంచ్ ఉన్నప్పుడు. అంటే మీరు కుల సంఘాలకు ఎంకరేజ్ చేస్తారు కాబట్టి ఈ వేదికపై నుండి మరి అడుగుతా ఉన్నాం, దయచేసి ఈ హామీ ఇవ్వాల్సిందిగా మనవి చేస్తూ మరి ఇప్పుడు విచ్చేసిన పెద్దలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరి కాళీ అసోసియేషన్ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి గౌరవనీయులు టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
Thank you అన్న. మరి అలాగే మన యాదవుల ముద్దు బిడ్డ, కుల మతం లేకుండా అందరికీ ఏ ప్రాబ్లం ఉన్నా సరే తోటకూర బిడ్డ నిజంగా విజేష్ అన్న, నిజంగా వజ్రేష్ అన్న, నేను ఎప్పుడు కూడా నీ మనసే వజ్రం. నిజంగా మా banjara వాళ్ళ కోసం సుమన్ అన్న ఒక చిన్న కోరిక కదన్నా, ఇక్కడున్న banjara బిడ్డలందరి ఒక తపన కూడా అది మీ నోటి నుండి వినాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మనం అందరం కూడా banjara మన కుల వృత్తుల తరఫున teej ఉత్సవం జరుపుకుంటా ఉన్నాం. నేను పొద్దున కేరళ వాళ్ళు కేరళ నుంచి వచ్చి మన నియోజకవర్గంలో దమ్మాయిగూడ, నాగారం ఆ ప్రాంతంలో చాలామంది ఉంటారు. వాళ్ళు కూడా teej ఉత్సవం జరుపుకున్నారు. నేను అడిగిన వాళ్ళను అసలు ఏంది teej అంటే, teej అంటే మేము మా దైవంగా పూజిస్తాం, పూజ విత్తనాల ద్వారా పూజ చేస్తాం. ఈ పూజ చేసినప్పుడు ఆ భగవంతుని ఒకటి కోరుతాం, మేము మా పిల్లలము అందరం చల్లగా ఉండాలి, పెళ్లి కావాల్సిన పిల్లలందరూ కూడా పెళ్లి కావాలి, ఉద్యోగాలు రావాల్సిన వాళ్ళకు ఉద్యోగాలు రావాలి, మిగతా ఈ ప్రాంతం అంతా కూడా చల్లగా ఉండాలని మొక్కుతాం సార్ అని చెప్పి నేను అనుకున్నా. ఆ రోజు పొద్దున మన వాళ్ళందరూ కూడా మన సాంప్రదాయాల ప్రకారం జిల్లాల నుంచి ఒక్కొక్క గ్రామం నుంచి ఒక నలుగురు ఐదుగురు వస్తాం. ఇట్లా నా మున్సిపాలిటీలో కూడా చాలామంది ఉన్నారు. బ్రహ్మాండంగా చేసుకుంటున్నందుకు ఈ teej ఉత్సవం ఏదైతే ఉందో బ్రహ్మాండంగా మీరు చేసుకుంటున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దీనికి మొన్న మా నాయకు వచ్చి అడిగిండు, సుమన్ నాయక్ అన్న ఎట్లా చేద్దామంటే, మనకు ప్రజాప్రతినిధుల్లో చట్టసభలలో ఉన్నటువంటి ఒక్కలే ఒకరు రామచంద్ర నాయకు, మరి ప్రభుత్వ విప్పుగా ఉన్నాడు, అతన్ని కూడా అవమానించమని చెప్పిన. ఎందుకంటే మన వాళ్ళని మనం గౌరవించుకుంటేనే మనకు గౌరవం ఉంటుంది.
ఈ ప్రాంతంతోని నాకు 97 నుంచి పరిచయం ఉంది. 97లో ఈ ప్రాంతంలో ఒక్క ఇల్లు లేదు. నేను ఉప సర్పంచ్ అయినాడు ఈ ప్రాంతంలో ఒక్క ఇల్లు కూడా లేదు. మంచినీళ్ళు లేవు, డ్రైనేజీ లేదు, కనీసం కరెంటు సౌకర్యం కూడా లేదు. మా ధర్మనాయక్ మొన్న పాపం నన్ను ఓడగొట్టడానికి బాగా ప్రయత్నం చేసిండు. నేను ఇంటికి పోతే కూడా కలవలే పాపం. అయితే ఆయనకు రాజలింగం అని సర్పంచ్ ఉండి నేనుండి బ్రహ్మాండంగా ఆయన ద్వారా చాలామంది మిత్రులు ఈడ ఉన్నారు. అందరికి కూడా ఇంటి కట్టుకోవడానికి పర్మిషన్ ఇప్పించినాం, మంచినీళ్ళు ఇచ్చినాం. మరి మా తర్వాత ఇక మేము చేసింది డ్రైనేజ్ అంతా మేమే చేసినాం, ఇక్కడ రోడ్లన్నీ మేమే వేసినాం. తర్వాత పాపం తమ్ముడు మొన్న గెలిచి కష్టపడి మున్సిపాలిటీ నిధులు తీసుకొచ్చి చేస్తూ ఉన్నాడు. నేను కోరుతా ఉన్నాను ప్రభుత్వ విప్పును రామచంద్ర నాయక్ గారిని, మా ప్రాంతం అంతా కూడా 10 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ నుంచి రాలేదు. ఇక్కడున్న ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. 10 సంవత్సరాల నుంచి నన్ను చాలాసార్లు అడిగిండ్రు మాకు ఒక భవనం కావాలని. భవనం కూడా ఇచ్చే పరిస్థితి లేకుండే ఆనాడు. ఈరోజు చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారే మనకున్నారు. ఖచ్చితంగా మీ ఇష్యూను ఖచ్చితంగా తీసుకెళ్తాం. ఖచ్చితంగా కూడా భవనంకి సహకరించి బ్రాహ్మణ సంఘం ఎట్లయితే చేసినామో మీకు కూడా చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దానితో పాటు మన సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలన్నీ తీర్చాలంటే విప్పు గారికి సపోర్ట్ కావాలి మనకు. అన్ని విషయాలు ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళలేము. కొన్ని విషయాలు ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్తాం, కొన్ని విషయాలు మన ప్రాంతంలో ఉన్నటువంటి పరిచయాల ద్వారా చేసుకుంటాం. కనుక ఈ మున్సిపాలిటీలో పెద్ద మున్సిపాలిటీ 1,00,000 ఓట్లు ఉన్నాయి. మనమంతా కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా సమస్యలు మన కాలేజీ, గవర్నమెంట్ కాలేజీ లేదు, గవర్నమెంట్ హాస్పిటల్ లేదు, మన పిల్లలకు ఉద్యోగాలు కావాలన్న సమస్యలన్నీ కూడా చాలా ఉన్నాయి. ఈ చక్కటి పండగలో మరి మన ఏదైతే ఆ భగవంతుని మీ తరపున అందరినీ కోరుతా ఉన్న భగవంతుని, అయ్యా వచ్చే సంవత్సరం లోపల మా సమస్యలలో కనీసం ఒక 25% అన్నా ఆ సమస్యలు తీర్చమని ఆ భగవంతుని కోరుతా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు మంచి సంబంధాలు రావాలని కోరుతా ఉన్నా, ప్రార్థిస్తా ఉన్నా. అదేవిధంగా ఉద్యోగాలు రావాలని కోరుతా ఉన్నా. మిగతా ఎన్నున్నా మా అందరి సమస్యలు తీర్చమని ఆ భగవంతుని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా కార్పొరేటర్ సుమన్ నాయక్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిత్రుడు మన కిషోర్ గౌడ్ గారికి, మిగతా సోదరులందరికీ, నాతోని చాలాసార్లు పనిచేసిన తమ్ముడు భిక్షు నాయక్ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయమని చెప్తే, అన్న మా సుమన్ నాయక్ ఇచ్చిర్రు, నేను పోటీ చేయ, ఒక్కరికే చాలని చెప్పి చెప్పిండు. కనుక మీ అందరికీ రుణపడి ఉంటాం, ఖచ్చితంగా మీ అభివృద్ధిలో భాగం పంచుకుంటాం అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
Thank you అన్న. ఒకసారి అన్నగారికి గట్టిగా సపోర్ట్ ప్లీజ్. నిజంగా రాబోయే రోజులు నిజంగా sevalal మహారాజ్ ఆశీర్వాదాలు ఉంటాయి, జగదంబ తల్లి ఆశీర్వాదాలు ఉంటాయి, మంచి రోజులు ఉంటాయి అన్న. మీ నోటి పలుకు నిజం కావాలని చెప్పి నిజంగా మా banjara sevalal మహారాజే ఇవాళ రామచంద్ర నాయక్ గారిని ఇక్కడ పంపించారేమో, అది మీ నోటి నుండి విన్నాము. ఒకసారి మన యాదవుల ముద్దు బిడ్డ, మన తోటకూర బిడ్డకు ఒకసారి గట్టిగా సపోర్ట్తో దీవించాలి ప్లీజ్. మరి అలాగే మన డిప్యూటీ మేయర్ గారు కూడా మన మధ్యనే ఉన్నారు. ఒక్క నిమిషం మీ అందరికీ అభినందనలు తెలియాలని నేను కోరుకుంటున్నాను ప్లీజ్.
ఈరోజు మన banjara teej ఉత్సవ కమిటీ నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన అధ్యక్షత వహిస్తున్న సుమన్ నాయక్ గారికి మరియు banjara కమిటీ సభ్యులకు పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన మహిళలకు, పెద్దలకు మరియు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ గారికి మరియు టీపీసీసీ ఉపాధ్యక్షులు జంగన యాదవ్ గారికి, ఏదైతే పిలవంగానే ఒక విప్గా అన్నగారు ఇక్కడికి విచ్చేశారు, మిమ్మల్ని అందరినీ గుర్తుపడుతున్నాడు. ప్రతి ఒక్కరికి ఇక్కడ అన్నగారికి ఉన్న రిలేషన్తో ఇక్కడికి రావడం జరిగింది. కావున ఏదైతే జంగన్న గారు చెప్పారో తప్పకుండా నెక్స్ట్ టైం banjara సంఘం కోసం అన్నగారి వెన్నుండి కృషి చేస్తామని తెలియజేస్తూ, ఏదైతే మీరు భవానీ మాతని పూజిస్తూ ఆ sevalal గారి గుర్తు చేసుకుంటూ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.
Thank you అన్నగారు. మరి అలాగే మన తెలంగాణ ముద్దు బిడ్డ, చేసే వృత్తి డాక్టరే. ఎందుకంటే డాక్టర్ రామచంద్రన్న ఇంటికి దగ్గర స్టూడెంట్ గా ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు. ఒకరోజు అన్న వాళ్ళ ఇంటికి పోతే పైన ఇల్లు, కింద హాస్పిటల్. ఏమన్నా ఎట్లా అంటే, తమ్మి దేవుడు నాకు ఒక అవకాశం ఇచ్చిండు, ఇదే నా ఇల్లు, ఇదే హాస్పిటల్ అని చెప్పి ఆ నోటి మాట విన్నా ప్రజల కోసం సేవ చేసిండు. వాళ్ళ దేవుడు కరుణించిండు. రామచంద్రన్న, నీ ఆశయం నిజమైంది. ఉన్న పదవులు ఎప్పుడు జీవితంలో శాశ్వతం కాదు. ఇప్పుడు మన వజేష్ యాదవ్ అన్న గొప్పగా మీ గురించి చెప్పిండు కనుక ఈ ఉన్న పదవులు ఏది శాశ్వతం కాదు, కానీ మా ప్రజలకు మీ నోటి మాట నిజం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్కసారి మన రామచంద్ర అన్న మాట్లాడాలని కోరుకుందాం. ఒకసారి బియ్యాన్ని గట్టిగా చప్పట్లు.
జై sevalal, జై జై sevalal,
జై sevalal, జై sevalal.
బోడుప్పల్ మున్సిపల్ పరిధిలో ఈరోజు teej కార్యక్రమాన్ని విజయవంతంగా గత 9 రోజులుగా నిర్వహిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు వహిస్తున్న సోదరులు, సౌమ్యుడు, సహనశీలి సుమన్ నాయక్ గారికి, అదేవిధంగా పెద్దలు मार बेटा लागच, मार फूफीर सामेती एवढी बाईर सामेती दो एवढी मार बेटा। అదేవిధంగా పెద్దలు పిసిసి ఉపాధ్యక్షులు వజ్రేశన్న గారికి, సోదరులు డిప్యూటీ మేయర్ స్రవంతి కిషోర్ గౌడ్ గారికి, వేదిక మీద ఉన్న మా అన్నలందరికీ, అధ్యక్షులు teej కమిటీ అధ్యక్షులు ధర్మనాయక్ గారికి, అదేవిధంగా ముందున్న కాలనీలో ఉన్న మా కాలనీ పెద్దలకు, మా అక్కలకు, మా ఆడపడుచు బిడ్డలకు సేన రామ్ రామ్. ముఖ్యంగా ఒక సంతోషకరమైన వాతావరణం తండాల్లో చూసినాం చిన్నప్పుడు teej కార్యక్రమాలు. మధ్యలో 10-12 సంవత్సరాలు ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఆసుపత్రితోని, తర్వాత మళ్ళీ ప్రాక్టీస్లో 22 సంవత్సరాలు, 23 సంవత్సరాలతో మళ్ళీ పట్టణాల్లో కూడా ఒక teej వాతావరణం, ఒక సంస్కృతిని సాంప్రదాయాల్ని కాపాడే దాంట్లో పెద్దలందరూ భాగస్వాములైనందుకు
పెద్దలు మన మేయర్ గారిని వేదిక మీదకి రావాలని కోరుకుందాం. ఒకసారి గట్టిగా చప్పట్లు స్వాగతం ప్లీజ్. మన కార్పొరేటర్ సుమన్న గారు వారిని వేదిక మీదకి తీసుకురావాలని కోరుకుంటున్నాము. యువకిషోరం మరి పెద్దలు మన మేయర్ గారు వేదిక మీద కోరుకుంటూ, క్షమించాలి రామచంద్రన్ గారు మాట్లాడారు ప్లీజ్.
మేయర్ గారు అజయ్ గారు పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. గట్టిగా సపోర్ట్తోని వారిని స్వాగతం పలకాల్సిందిగా. ఓకే బాయ్ అన్నలు ఫస్ట్ కొంచెం తెలుగులో మాట్లాడి తర్వాత అనువాదం మాట్లాడతారు. దేవుడు మాకు రెండు భాషలు ఇచ్చిందన్న. మా భాష ప్రపంచం మొత్తంలో ఏకైక లంబాడు banjara భాష. మీరు పాకిస్తాన్లో పోయినా ఇదే భాష ఉంటుంది, రాజస్థాన్ పోయినా ఇదే భాష ఉంటుంది, కాశ్మీర్ పోయినా అదే, కన్యాకుమారి పోయినా అదే. భారతదేశంలో దాదాపు 12 కోట్ల జనాభా మా banjara. ఇక్కడ తెలంగాణలో దాదాపు 75 లక్షలు జనాభా. ఎక్కడైతే మరి ఎత్ర నారీ పూజ్యంతే తత్ర దేవత సదా అన్నట్టు ఎక్కడైతే ఆడవారిని గౌరవింపబడుతుందో అక్కడ దేవతలు అక్కడే ప్రత్యక్షంగా ఉంటారని చెప్పేసి గతంలో పెద్దలు చెప్పినట్టు, ఎక్కడైతే మా బంజారాలను ఎక్కడైతే గౌరవింపబడతారో అక్కడ రాజకీయం కూడా సక్సెస్ ఉంటుందన్న. మొన్న జరిగిన సార్వత్రిక మన ఎన్నికల్లో దాదాపు 64 స్థానాల్లో 55 స్థానాలు గిరిజనులు అత్యధికంగా ఉన్న నియోజకవర్గాల్లో మన ప్రభుత్వం ఏర్పాటు కారణమైంది.
ఒక్కొక్క నియోజకవర్గంలో 50 నుంచి 60 వేల మెజారిటీ మన banjara కమ్యూనిటీ ఉన్న దగ్గర. ఎందుకంటే మమ్మల్ని డిఎన్టీ నుంచి ట్రైబ్గా చేసింది పెద్దలు స్వర్గీయ ఇందిరాగాంధీ గారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీ అంటే మా రక్తం, మా డిఎన్ఏ అని చెప్పేసి భావిస్తారు మా గిరిజనులు, గిరిజన సోదరులు. అదేవిధంగా పైన అందరం బంగారంలాగా మెరుస్తుంటారు మా banjara సోదరులు.